యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిగానే ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒక్కటే నీళ్లు చేదుకునుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకు ఇమ్మని ఆయన అడిగాను. ఎందుకు అడిగాడు? అప్పటికి యేసు ప్రభు పరిస్థితి ఎట్టుంది? ఏమా ఎట్టుంది? ఆయాసంతో ఉంది, దాహముతో ఉంది. కాబట్టి ఒకటే వస్తుంది ఎక్కడికి? బావి దగ్గరికి. ఎవరి బావి అంటే యాకోబు తన కుమారులకు ఇచ్చిన యోసేపు వంశస్థులకు ఆ భూభాగం అంతా ఇచ్చాడంట. యాకోబు ఎప్పటి కాలపోడు? అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబుకి పన్నెండు మంది కుమారులు. అర్థమవుతుందే? యాకోబుకి పన్నెండు మంది కుమారులు అయితే ఆ పన్నెండు మంది కుమారుల్లో యోసేపు అనే ఒక కుమారుడికి ఆ సమరయ పట్టణం అంతా కూడా, భూభాగం అంతా కూడా వారికి పంచి ఇచ్చాడు. ఇప్పుడు తండ్రి ఆస్తి కుమారులకు పంచుతారా లేదా? ఆ రీతిగా అప్పుడు ఆస్తులు ఏంటంటే భూములు, గొర్రెలు, మేకలు, ఎడ్లు, ఇవి ఆస్తులుగా ఉండే అప్పుడు. అప్పుడు ఆ భూభాగం అంతా కూడా ఎవరికి ఇచ్చాడంట? యోసేపు అనే కుమారుడికి ఇచ్చాడు. ఆ బావి దగ్గరకు వచ్చి కూర్చొనిచ్చాడు. ఆ బావి దగ్గర కూర్చుంటే ఇంచుమించు పన్నెండు గంటలు. ఆ టైంలో ఆ సమరయ పట్టణము నుండి ఎవరు వచ్చారంటే ఒక స్త్రీ చేదుకోవడానికి ఆ బావి దగ్గరికి వచ్చింది. అప్పుడు ఏడవ వచనంలో సమరయ స్త్రీ ఒకటే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహం ఇమ్మని అడిగాను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరికి వెళ్ళు ఇండ్రి. చూసారా చూసారా మనం ఇందాక అనుకున్నాం, దాహంతో పాటు వాళ్ళకి ఏముందంట? ఆకలి కూడా ఉంది. అర్థమవుతుందా? కాబట్టి యేసు ప్రభు అక్కడ ఉండిపోయాడు. కానీ వీళ్ళు మాత్రము ఆ గ్రామం దగ్గరికి భోజనం కొనడానికి వెళ్ళారు. ఈ లోపల ఆ సమరయ పట్టణం నుంచి ఒక స్త్రీ నీళ్లు తీసుకుపోవడానికి వచ్చింది. ఆ తర్వాత ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకి ఇమ్మని ఎలాగ అడుగుచున్నావు అని ఆయనతో చెప్పాను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. ఆగుదాం. చూడండి, ఇప్పుడు ఏం చెప్పిందంటే ఆ స్త్రీ, అయ్యా నువ్వు యూదుడివి, నేను సమరయ పట్టణానికి చెందిన స్త్రీని, నువ్వు ఎలాగ అడుగుతున్నావు? ఎందుకు అంటే ఈ ప్రశ్న ఎందుకు వేసిందంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా పన్నెండు గోత్రాలు. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎన్ని గోత్రాలు అంట? పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలకి ముందుగా దేవుడు రాజులను ఏర్పాటు చేశాడు. ఈ పన్నెండు గోత్రాలకి ఒక రాజు, ఒక రాజు. ఆ ఎవరు రాజు అంటే మొదటిగా సౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కొన్ని దినాల తర్వాత సౌలును తీసివేసి దావీదును రాజుగా పెట్టాడు. దావీదు కాలంలో దావీదు ఈ పన్నెండు మందికి రాజుగా పరిపాలించాడు. రాజు దావీదు కాలం అయిపోయింది. దావీదు కుమారుడైన సొలొమోను వచ్చాడు రాజుగా. ఆయన కాలంలో కూడా పన్నెండు గోత్రాలను పరిపాలన చేశాడు. తర్వాత ఈ సొలొమోనుకి ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరు యెరోబాము. ఈ యెరోబాము కాలంలో పన్నెండు గోత్రాలు ఉన్న ఈ ఇశ్రాయేలు ప్రజలు కాస్త రెండుగా చీలిపోయారు. ఎన్ని బ్యాచ్లు కంట? రెండు బ్యాచ్లు. పది గోత్రాలు వారు ఒక బ్యాచ్, రెండు గోత్రాలు వాళ్ళు ఒక బ్యాచ్. పది గోత్రాలు ఉన్న ఆ బ్యాచ్ని ఇశ్రాయేలు పేరు ఇశ్రాయేలు ప్రజలని పేరు పెట్టారు. ఎన్ని గోత్రాల వారికంట? పది గోత్రాలు వారికి ఇశ్రాయేలు ప్రజలని పేరు. రెండు గోత్రాలు ఉన్న వాళ్ళకి యూదా గోత్రం అని పేరు, యూదుల యూదులు అంటారు. కాబట్టి పది గోత్రాలు వారిని ఉత్తర ప్రాంతంలో, ఇప్పుడు నాలుగు దిక్కులు ఉన్నాయి కదా, ఉత్తరము, తూర్పు, పడమర, నాలుగు దిక్కులు కదా. ఈ ఉత్తర భూభాగం అంతా పది గోత్రాలుగా లెక్కించేవాళ్ళు. రెండు గోత్రాలు దక్షిణపు రాజ్యాలు అని పిలువబడేవాళ్ళు. ఆ యెరోబాము కాలంలో ఈ ఇస్రాయేల్ ప్రజల పన్నెండు గోత్రాలు కాస్త విడిపోయి రెండు గుంపులుగా అయిపోయారు. రెండు గుంపులుగా అయిపోయి ఈ ఇద్దరు గోత్రములు వారు యెరూషలేము పట్టణములో వారి ముఖ్య పట్టణం యెరూషలేము దేవాలయం ఉంది కదా, అవి ఈ యూదులు అక్కడ ఆరాధించేవాళ్ళు దేవుణ్ణి. ఎక్కడ ఆరాధించేవాళ్ళు అంటే యెరూషలేములో ఆరాధించేవాళ్ళు. ఎవరు? రెండు గోత్రాలు వాళ్ళు, వాళ్ళే యూదులు. ఇక పది గోత్రాలు ఉన్నారు కదా, వాళ్ళు ఒక ప్రాంతం ఏర్పాటు చేసుకొని సమరయ పట్టణాన్ని వాళ్ళు దేవు ఆ యొక్క దేవుని ఆరాధించే ఒక ప్రాంతాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు అక్కడికి రారు, వీళ్ళు అక్కడికి పోరు. ఈ పది గోత్రాలు వాళ్ళు దేవునికి వ్యతిరేకులుగా దేవుడు చెప్పినది అన్నీ కూడా తృణీకరించి త్రోసివేసి వారి ఇష్టానుసారంగా తిరగడం వల్ల అపవిత్రులైపోయారు. కాబట్టి ఈ యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. సాంగత్యం చేయడం అంటే కలిసి ఉండడం, మాట్లాడుకోవడం, అర్థమవుతుందా? స్నేహం చేయడం, ఇవి వారికి వీరికి జరిగేవి కావు. పదవచనములో అందుకు యేసు, నీవు దేవుని వరమును నా నాకు దయచే నాకు దాహమునికిమ్మని నిన్ను అడిగిన వాడెవడో అది నువ్వు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదు, ఆయన నీకు జీవ జలము ఇచ్చునని ఆమెతో చెప్పాను. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నువ్వు నిన్ను కానీ దాహానికి ఇచ్చేవా అతను ఎవరో కానీ నీకు తెలిస్తే ఆయనే నువ్వు అడుగుతావు. ఆయన అడిగి ఆయన అడిగేవారు అందరికీ జీవజలము ఇస్తాడు. హల్లెలూయా, జీవజలం ఇస్తాడు. కాబట్టి తర్వాత వచనంలో మనం చూద్దాం. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుటకు నీకేమీ లేదే, ఆ జీవజలం ఎలాగ నీకు దొరుకును? తానును తన కుమారులు పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నువ్వు గొప్పవాడివా అని ఆయన అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎన్నడను దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. యేసు ప్రభు రెండు నీటిని గురించి చెప్పాడు. రెండు నీటిని గురించి చెప్పాడు. ఒక నీరు ఏంటంటే భౌతిక సంబంధమైన నీళ్ళు, మరొక నీళ్ళు ఏంటంటే ఆత్మ సంబంధమైన నీళ్ళు. భౌతిక సంబంధమైన నీళ్ళు లేకపోతే ఈ శరీరానికి మనం దాహానికి తీసుకుంటున్న ఈ నీళ్ళు తాగితే కూడా మరలా దప్పికేస్తుంది. ఇక్కడే ఉన్నారా? ఈ భౌతిక నీళ్ళు తాగితే కూడా మరలా దప్పికేస్తుంది. కానీ నేను ఇచ్చే నీళ్ళు అంటే ఆధ్యాత్మిక సంబంధమైన నీళ్ళు, రక్షణపరమైన నీళ్ళు, జీవజల నీళ్ళు పరిస్థితి ఏంటంటే ఒక్కసారి కానీ దానికి తాగితే ఇక ఎన్నడూ దప్పిగా ఉండదు. ఎందుకు అంటే నేనిచ్చే నీళ్ళు వాని కడుపులోనే ఊరు ఊరే పద్ధతి అనమాట. ఇప్పుడు బావులు ఉంటాయి. బావులు ఏం చేస్తారు? తవ్వుతారు. తవ్విన తర్వాత నీళ్లు పడతాయి. నీళ్లు పడి చెమ్మగా ఉంటుందా? ఊరుతుందా? ఊరుతూనే ఉంటుంది, ఊరుతూనే ఉంటుంది. ఎంత గ్రామం అంతా చేదినా ఊరుతూనే ఉంటుంది. అలాగా దేవుడు నిత్య జీవమునకై ఇచ్చే నీళ్ళు పరిస్థితి ఏంటంటే మన హృదయంలోనే అది ఇక ఎండిపోవు, ఆ నీళ్ళు ఆగిపోవు, లోనే ఊరుతా ఉంటుంది. ఊరుతా ఉంటే నీకు దాహం వేస్తుంది. ఇక దాహం వేస్తుందా? కాబట్టి రెండు నీళ్ళకి తేడా. ఒకటి భౌతిక సంబంధమైన నీ నీళ్ళ విషయము, ఆత్మ సంబంధమైన నీళ్ళు, ఈ రెండిటికి తేడా గురించి ప్రభు చెప్పాడు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ప్రతి వారికి నిత్య జీవార్థమైన నీరు అనగా జీవ జలమును ఇవ్వడానికే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా మనం విశ్లేషిస్తే దీనినే రక్షణ అని చెప్పబడుతుంది. దీనినే పాప క్షమాపణ ద్వారా వచ్చే రక్షణ. హల్లెలూయా. ఈ నీళ్లును నేను అడిగి నీ నిన్ను దాహానికి అడిగే ఆయనను ఎవరో నువ్వు అని తెలుసుకుంటే ఆయననే నువ్వు అడుగుతావు. హల్లెలూయా. ఆయననే నువ్వు అడుగుతావు. ఏమడుగుతావు? జీవజలం ఇచ్చేవాడు ఆయనే కాబట్టి. అంటే జీవజలము, ఈ నిత్య జీవం అంటే ఏంటో తెలుసా? రక్షణ. పూర్తిగా మనం విశ్లేషిస్తే, దీన్ని కూలంకష క్లుప్తపరిస్తే దీనినే ఏమని పిల పిలువబడుతుందంటే రక్షణ. రక్షణ అంటే ఏంటి అంటే పాపంలో నుంచి విమోచించబడి, పాపం వల్ల ఏమొస్తుంది? మరణం వస్తే ఆ మరణాన్ని తప్పించి నిత్య జీవానికి నిన్ను వారసులుగా చేయడమే రక్షణ. హల్లెలూయా. దాన్నే నిత్య జీవము అని చెప్పబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే ప్రభు ఆ నిత్య జీవం గురించి చెప్పాడో, ఆ జీవజలం గురించి చెప్పాడో, వెంటనే చూడండి ఆమె ఏమడుగుతుందో చూడండి. పద్నాలుగో వచనం, పదిహేనవ వచనం, పదిహేనవ వచనం, పదిహేనవ వచనం. ఆ స్త్రీ ఆయన్ని చూచి, అయ్యా, నేను దప్పి కొనకుండునట్లు, చేదుకొనుటకు ఇంత దూరము రాకుండునట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని తీసుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడు లేదనగా, యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పుచున్నావని చెప్పాడు. హల్లెలూయా. యేసు ప్రభు జీవజలం గురించి చెప్పిన వెంటనే, నిత్య జీవమును గురించి చెప్పిన వెంటనే ఆమెకి వచ్చిన ఆశ ఏదో తెలుసా? నేను కూడా ఈ జీవజలాన్ని పొందుకోవాలి, నేను కూడా ఈ జీవజలాన్ని తాగాలి అని ప్రభుని అడిగిన వెంటనే ప్రభు ఇచ్చిన సమాధానం తెలుసా? నీవు వెళ్ళి నీ యొక్క భర్తను తీసుకురా అంటే ఆమె తన పొరపాట్లన్నీ కూడా ఒప్పేసుకుని ప్రభు దగ్గర, అయ్యా నాకు ఎవరు లేరంట, నాకు పెనిమిటి లేడు అని ఒప్పేసుకుంది. వాస్తవమే, ఆమె చెప్పింది వాస్తవమే. ఆమె ఆమెకంటూ ఒక సొంత పురుషుడు లేకుండానే ఆమె రకరకాలుగా జీవించే పద్ధతిలో ఉంది. ప్రభు చెప్పాడు, నువ్వు చెప్పింది వాస్తవమే, కానీ ఏం చెప్పాడంటే ఆమె జీవిత చరిత్రను చెప్పాడు. ఆమె జీవిత చరిత్రను చెప్పాడు. చూడండి ఏమన్ ఏమన్నాడు పదహారు వచనంలో, యేసు నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకురా రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నువ్వు చెప్పిన మాట సరియే, నిజమే, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పావు. అంటే ఆమె చెప్పింది వాస్తవమే, కానీ ఇంకా పూర్తిగా ప్రభు విమర్శి నువ్వు చేసిన, ఆమె చేసిన వృత్తి అంతా కూడా ఆమె కళ్ళ ఎదుట చెప్పి ఆమె ముందు పెట్టింది, నువ్వు చెప్పింది వాస్తవమే. ఇక్కడ మనం ఆలోచిస్తే ఇక్కడ ఆలోచిస్తే యేసు ప్రభుని ఆమె ఏమడిగిందంటే, జీవజలం నాకు కూడా కావాలి, ఆ nityajeevamu నాకు కూడా కావాలి. కావాలి అన్న వెంటనే ప్రభు నేను ఇచ్చేసానని చెప్పలా, నేను ఇచ్చేసానని చెప్పలా. ఆ జీవజలము కావాలంటే నీ భర్తను తీసుకురా అన్నాడు. అవునా కాదు? అంటే ఇక్కడ మనం ఆలోచించాలి, ఆమె చేస్తున్న ఆ యొక్క పాపపు పనులన్నీ కూడా ఎప్పుడైతే ఆమె ఒప్పుకుందో ఆ తర్వాత ప్రభు ఇచ్చే రక్షణ పొందుకుంది. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే ఆ నిత్య జీవం మనం పొందుకోవాలంటే, ఆ జీవజలం మనం పొందుకోవాలంటే, లేకపోతే ఆ రక్షణను మనం పొందుకోవాలంటే మన యొక్క మన యొక్క చరిత్ర, మన యొక్క జీవన విధానంలో ఉన్న పాపమును ఒప్పుకొని దాన్ని విడిచిపెడితే తద్వారా దేవుడిచ్చే రక్షణ మనకు దొరుకుతుంది. హల్లెలూయా. చూడండి, ఇక ఇంకా ఇంకా అర్థం బాగా అర్థం అవ్వాలంటే ఎప్పుడు మనకు రక్షణ అనేది వస్తుందంటే మన పాప స్థితిని ప్రభు దగ్గర ఒప్పుకున్న తర్వాత. యోహాను రాసిన మొదటి పత్రికలు వస్తే అక్కడ స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. దేవుడు రాయించాడు తన భక్తుని ద్వారా. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మనం చూస్తే ఎనిమిది తొమ్మిది వచనాల్లో కానీ మనం గమనిస్తే ఇంకా మనకు బాగా అర్థమవడానికి వీలుంటుంది. ఎనిమిది తొమ్మిది వచనాలు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనము మనమే మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. మన పాపములను మనము ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రునిగా చేయును. హల్లెలూయా. అంటే దేవుని పద్ధతి ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఆమె ఆమె చేస్తున్న క్రియ ఏంటంటే పాపపు సంబంధమైనది. పాపములో జీవిస్తుంది ఆ స్త్రీ. అమ్మ అర్థం చేసుకోండి, పాపము ద్వారా వచ్చేదేంటి? మరణం. ఇప్పుడు ప్రభు చెప్పింది ఏంటి? నిత్య జీవం.
పాపము వలన వచ్చిన మరణానికి నిత్య జీవానికి రెండు కూడా పొత్తు లేదు. పాపము వలన వచ్చే జీతము మరణము. అయితే ప్రభు చెప్పే మాట ఏంటంటే నిత్య జీవం, జీవజలం, ఈ రెండింటికి పొత్తు లేదు. కాబట్టి ఎప్పుడైతే పాపమును ఒప్పుకొని విడిచిపెడతావో అప్పుడే ఈ నిత్య జీవం మనకు వస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఆ స్త్రీ ఏం చేసిందంటే ఆమె చేస్తున్న పని అంతా కూడా ప్రభు ఎదుట ఒప్పుకుంది. అయ్యా, నేను చేసింది తప్పే, నాకు సొంత భర్త లేడు అని ఒప్పేసుకుంది. ప్రభు కూడా ఏం చెప్పాడు? నువ్వు చెప్పిన మాట సత్యమే. ఎప్పుడైతే ఒప్పుకుందని విడిచిపెట్టిందో ప్రభు రక్షణ ఆమెకి ఇవ్వబడింది. హల్లెలూయా. ప్రభు రక్షణ ఆమెకి ఇవ్వబడింది. చూసారా? ఆమె మరలా వద్దాం ఇక్కడికి. వెంటనే చూడండి, ఆ మాట చెప్పిన వెంటనే మనము నాలుగో అధ్యాయానికి వద్దాం. యోహాను సువార్త. నువ్వు చెప్పిన మాట సత్యమే. తర్వాత మనము ఇరవై ఏడవ వచనం నుంచి మనం మరలా చదువుదాం. ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి కానీ, నీకేమి కావాలనైనాను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఎవడనో అడగలేదు. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి. చూసారా? వెంటనే రక్షణ వచ్చేసింది ఆమెకి. పాప క్షమాపణ జరిగిపోయింది. రక్షకుడు ఎవరో తెలుసుకోండి. జీవజలము ఇచ్చే ప్రభుని విశ్వసించింది. ఆమె రక్షణ పొందిన తర్వాత కుండను విడిచిపెట్టి గ్రామానికి వెళ్ళిపోయి, నేను చేసినవన్నీ నాతో స్పష్టంగా చెప్పాడు, ఈయన మెస్సియా కాడా, లోక రక్షకుడు కాదా అని చెప్పి ఊరోళ్ళందరూ కూడా ప్రభుని గురించి చెప్పి వాళ్ళందరినీ ప్రభు దగ్గర తీసుకొచ్చింది. అర్థమవుతుందా? ఇప్పుడు నిత్య జీవము రావాలి అంటే మరణానికి గురి చేసిన ఈ పాపాన్ని వదిలిపెట్టాలి. హల్లెలూయా. అర్థమైందా? పాపం వలన వచ్చిన మర మరణం, మరణ స్థితి పోతేనే నిత్య జీవం అనేది మనకి వస్తుంది. ప్రభు ఏం చెప్పాడు? ఆమె చెప్పింది, అయ్యా నాకు పెనిమిటి లేడు అన్నాడు. ఆమె ఏమడిగింది? నాకు కూడా జీవజలము వద్దనిందా కావాలనిందా? జీవజలం కావాలని అడిగిందంటే అర్థం ఏంటి? నాకు కూడా రక్షణ కావాలి. ఈ రక్షణ ఎలాగొస్తుంది? నేను ఇచ్చేసాను పో అన్నాడా ప్రభు? పో అన్నాడా? ఆమె స్థితి ఏంటి, ఆమె చేస్తున్న వృత్తి ఏంటి, ఆమె తప్పును ఆమె తెలుసుకునేటట్లుగా చేసి ఒప్పుకొని విడిచిపెట్టేటట్టుగా చేశాడు ప్రభు. అవునా? ఆమె కూడా దాన్ని తెలుసుకొని విడిచిపెట్టి, ఇదిగో ఈయన ప్రభు అని నాకు నాకు నేను నమ్ముతున్నాను అని చెప్పి ఊరోళ్ళందరూ కూడా యేసు ప్రభుని గురించి చెప్పింది. అంటే తన పాప జీవితాన్ని విడిచిపెట్టింది, నిత్య జీవం పొందేసుకుంది. ఈనాడు మనము నిత్య జీవాన్ని మనం పొందుకోవాలంటే పాప సంబంధమైన ప్రతి క్రియలో మనము విడిచిపెట్టాలి. హల్లెలూయా. ఇప్పుడు ఒక మాట, మనము పాపములో ఉన్నామని మనకి ఎట్ట రుజువు అయ్యా? పాపములో మనం ఉన్నామని ఎట్ట రుజువు అంటే మనం చేసే క్రియల మూలంగా ఉంటుంది. అర్థమైందా? అర్థమైందా? మనము పాపములో జీవిస్తున్నాము, మనం పాపములో ఉన్నాము అని అర్థం ఏంటంటే మనం చేసే క్రియలు ఉంటాయి కదా, దానిపైన ఆధారపడి ఉంటుంది. ఈ స్త్రీ కూడా అలాంటి పనుల ద్వారా పాపములో ఉండిందని ఆమెకి ఆమె గ్రహించింది, ఒప్పుకుంది, విడిచిపెట్టింది. హల్లెలూయా.